మిరప మొక్క చూడండి ఎంత హెల్దీగా ఉందో. కొంచెం కన్నా ఆకు ముడత కానీ పెస్ట్ కానీ ఏమీ లేదు. మనకి మొక్క ఎంత బలంగా పెరగాలంటే ఏమి ఎరువులు ఇవ్వాలి, ఎలా దీన్ని ఎలా పెంచుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను మీకు. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. చూస్తున్నారా, మనకి ఏ ప్లాంట్ పెట్టుకోవాలన్నా సాయిలేనండి ముఖ్యం. మనకి సాయిల్ బాగుంటే చాలు, మనకి మొక్కలు అనేవి చాలా హెల్దీగా పెరుగుతాయి. సాయిల్ చూడండి ఎలా ఉందో. అప్పుడప్పుడు మనం సాయిల్ని ఇలా కొంచెం ఇలా తవ్వుకుంటే మొక్కకి బాగా గాలాడుతుంది. ముఖ్యంగా మన గార్డెన్లో మిరప అనేది తప్పకుండా పెంచుకోవాలండి. ఎందుకంటే మిరపలో వేసే అన్ని కెమికల్స్ వేరే ఏ మొక్కలకి వేయరు. మిరపలో చీడపీడలు బాగా వస్తాయి, అందుకని వీటిల్లో ఎక్కువ కెమికల్స్ బాగా వాడతారనమాట. అవి ఎంత మాత్రం మనకి మంచిది కాదు, చాలా హామ్ చేస్తాయి. అందుకని చెప్పి ఈ మిరప మాత్రం అందరూ పెంచుకోవచ్చు. చాలా ఈజీ అండి. మనకి కొన్ని టెక్నిక్స్ తెలిస్తే చాలు. మనం సాయిల్ అనేది ముందు ముఖ్యంగా సాయిల్ ఆరోగ్యంగా ఉంటే మనకి మొక్క అనేది చక్కగా పెరుగుతుంది. నేను దీనికి ఎటువంటి పించు చేయలేదండి, తీసుకొచ్చి నాటాను. ఇవి విత్తనంతో వేసింది, ఇందులో నాటాను అనమాట. చూడండి వన్ మంత్కి ఎంత చక్కగా పెరిగిందో ఇది. స్టెమ్ కూడా చూడండి, చూస్తారా ఇక్కడ చూసినట్లయితే స్టెమ్ కూడా చాలా దృఢంగా పెరిగింది. అప్పుడే దీనికి పూత కూడా స్టార్ట్ అయింది. ఇదిగోండి మొగ్గలు కనిపిస్తుందా, మొగ్గలు వస్తున్నాయి చూస్తున్నారు. ఇక్కడ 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 ప్రతి కొమ్మకి ఇదిగోండి ప్రతి కొమ్మకి కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయినాయి. మనకి ఈ మిరపని బాగా ఎండ గాలి తలిగే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఎక్కువ పెస్ట్ అనేది ఆశించకుండా ఉంటుంది మనకి. అలాగే పుల్ల మజ్జిగ బాగా పనిచేస్తుందండి ఈ మిరపకి. పుల్ల మజ్జిగ వేసుకోవాలి. పెస్ట్ అనేది ఉన్నా లేకపోయినా పుల్ల మజ్జిగ వేసుకుంటే చాలు. ఒక త్రీ డేస్ పక్కన పెట్టేసుకోవాలి మజ్జిగ. తర్వాత దాంట్లో పసుపు కొంచెం ఇంగువ కలిపి చల్లుకుంటే పెస్ట్ అనేది అటాక్ చేయకుండా ఉంటుంది. నేనైతే ఇప్పటివరకు ఏమీ ఏమి కొట్టలేదండి, సాయిల్ మాత్రమే. సాయిల్లో చూడండి ఇలా సాయిల్ బలంగా ఉండేటట్టుగా మనం సాయిల్లో కలుపుకునేదే మనకి చెట్టు ఒక కాపు అయితే ఇచ్చేస్తుంది. నేను సాయిల్ ఎలా ప్రిపేర్ చేశానో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
ఇసుక, ఇది మామూలు వాడేసిన సాయిల్ అండి, మొత్తం పోయట్లేదు. ఇసుక కొంచెం వేస్తున్నాను, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇది వరి పొట్టు చూస్తున్నారు కదా, మొత్తం పోసేస్తున్నా. ఇది బాగా ఎండిన పశువుల పేడ చూడండి, బాగా ఆరిపోయింది, తేలికగా ఉంది. ఇప్పుడు మట్టి కూడా పోసేస్తున్నాం. ఇప్పుడు మిగిలిన ఇసుక కూడా వేసేస్తున్నాం. ఇందులో మట్టి ఇది వేసుకున్నాం కదా, పశువుల పేడ, ఇసుక అన్నీ. ఇంకొకటి ఉందండి తయారు చేసుకున్న కంపోస్ట్, అది కూడా వేస్తాం. ఇది చూస్తున్నారా, ఒక బూజులాగా ఫామ్ అయింది చూడండి. ఇది కొంచెం కలిపి పెట్టాను అంతకుముందు. ఇదంతా కూడా నేను తయారు చేసుకున్న లీఫ్ కంపోస్ట్, కిచెన్ వేస్ట్ అంతా చూడండి ఎంత బాగా ఉందో. ఇలాంటి మట్టిలోనే మొక్కలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇందులోనే నేను జీవన ఎరువులన్నీ వేసి కలిపాను, అందుకనే మీకు తెల్ల తెల్లగా కనిపిస్తుంది. కొంచెం వరి పొట్టు కూడా కలిపాను అనమాట, అప్పుడే మగ్గుతుందని చెప్పి. ఇప్పుడు ఇది కూడా ఇందులో మిక్స్ చేసేస్తాను. మనం మట్టి అంత బాగా కలుపుకుంటే మొక్కలు అంత బాగా పెరుగుతాయండి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో మీకు చూపించడం కోసమని నేను అంతకుముందు ఈ కంపోస్ట్లో వేసాం కదా, కానీ మీకు చూపించడం కోసం అని చెప్పి కొంచెం ట్రైకోడర్మా విరిడి ఇది అలాగే సూడోమోనాస్, ఇవన్నీ కూడా జీవన ఎరువులు అన్నమాట. మనం కంపల్సరీ వేసుకోవాలి. వేరు కుళ్ళు, వేరు తెగుళ్ళు ఇలాంటివి రాకుండా ఉపయోగపడుతుంది. వ్యాము వ్యామ్ కూడా మనం ఒకసారి వేసుకుంటే చాలండి మట్టిలో, ఎప్పటికీ కూడా అది మళ్ళీ వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. మట్టిలో అలా ఉండిపోతుంది అది. ఇది ఒక శిలీంధ్రం. ఇది వేపపిండి. వేపపిండి కూడా ఎన్పికే బాగుంటుంది, ఎక్కువ ఉంటుంది వేపపిండిలో. వేపపిండి కూడా బాగా వాడుకోవచ్చు. మనం ప్లాంట్ పెట్టుకోవాలనుకున్నప్పుడు మనం ఇలాగ మట్టి ప్రిపేర్ చేసుకున్నప్పుడు కంపల్సరీగా వేపపిండి వాడుకోవాలి. అలాగే ఇవి సీవీడి గ్రాన్యువల్స్ అండి, ఇవి కూడా వేస్తున్నాను చూడండి. ఇది మెట్రైజము. మెట్రైజం కూడా వేసుకుంటే మనకి ఇది కూడా అట్లాగే అండి. మెట్రైజం వాడుకోవడం వల్ల మనకి నత్తలు అలాగే గాజు పురుగులు ఇవి రాకుండా ఉంటాయి, వెళ్ళిపోతాయి వచ్చినా కానీ. ఇది బోన్ మీలు. బోన్ మీలు వేసుకోవడం వల్ల మొక్కకి కావాల్సిన కాల్షియము, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా బాగా అందుతాయి. ఇదంతా కూడా కొంచెం ముద్ద ముద్దగా వచ్చింది, అయినా ఏం కాదు, అవి క్రమంగా కలిసిపోతాయి. ఇవన్నీ వేసి నేను సాయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను ఎప్పుడు కూడా. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేస్తాం. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్నాక మనం పాట్స్లోకి ఎత్తి పెట్టుకుని నీళ్ళు చల్లుతూ ఉండాలండి. నీళ్ళు చల్లుతూ ఉంటే అది క్రమంగా మగ్గుతుంది అన్నమాట. ఈ మనం వేసిన బయో ఫర్టిలైజర్స్ అన్నీ కూడా బాగా కలుస్తాయి, కలిసి ఇవి డెవలప్ అవుతాయి అన్నమాట. ఈ శిలీంధ్రాలన్నీ కూడా, ఇవన్నీ కూడా గో ఆధారిత శిలీంధ్రాలండి, ఈ కెమికల్స్ కావు కాబట్టి నిరభ్యంతరంగా ఇవి వాడుకోవచ్చు. మనం ఇలా గనక సాయిల్ మిక్స్ చేసుకుంటే మనకి సాయిల్ అనేది బాగా గుల్లగుల్లగా వస్తుంది, వేర్లకి బాగా గాలి అనేది స్ప్రెడ్ అవుతుంది, మొక్క బాగా ఎదుగుతుంది అనమాట. నేను చామంతులకి అనే మిరప ఇవి ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టానండి, అందుకని మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి మళ్ళీ చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా ఇలాగే పెడుతున్నాను. ఈ మధ్య మనం వరి పొట్టులో కూడా కార్బన్ శాతం ఎక్కువ ఉంటుంది, అందుకని వరి పొట్టు కూడా యూస్ చేసుకోవడం వల్ల మనకి ఈ పాట్ అనేది బరువు ఎక్కదు, తేలిగ్గా ఉంటుంది. మన పాటింగ్ మిక్స్ పాటింగ్ మిక్స్ తేలిగ్గా ఉండడం కాకుండా మొక్కకి
కావలసిన కార్బన్ కూడా చాలా చక్కగా అందుతుంది.
ఇవి లేకపోతే మనకి అట్టపెట్టెలు వస్తాయి కదండి, అవి కూడా వరి పొట్టుతో చేసినవే, అవి కూడా వేసుకోవచ్చు కార్బన్ కోసం. ఇవన్నీ బాగా మిక్స్ చేశాక ఇలా వస్తుందన్నమాట మనకి పాటింగ్ మిక్స్. చూడండి ఎంత ఈజీగా ఇదవుతుందో. ఇవి నీళ్ళు చల్లి పెట్టుకోవాలి. ఇంకా ఇందులో బూడిద కలుపుకోవచ్చు, అలాగే కౌ యూరిన్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు అండి. ఇలా చల్లి నీళ్ళు చల్లి పెట్టుకుంటే మగ్గుతుందన్నమాట. అండి ఇది ఎప్సమ్ సాల్ట్, ఇది కూడా మన పాటింగ్ మిక్స్లో వేసుకోవచ్చు. వేసుకోవడం వల్ల ఈ మొక్కలు చక్కగా ఎదుగుతాయి. మనం మొక్క నాటుకున్నప్పుడు ఇది ఉండడం వల్ల మొక్కలు షాక్కి గురవ్వకుండా ఉంటాయి. మీరు ఏ మొక్క అయినా సరే ఇలా కలిపి పెట్టుకున్న పాటింగ్ మిక్స్లో చక్కగా పెరుగుతాయి. ఆకుకూరలకైతే ఈ వరి పొట్టు, గార్డెన్ సాయిలు, కొంచెం వేపపిండి, కొద్దిగా ఇసుక యాడ్ చేసుకుంటే పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చండి. అది వేసుకొని కనుక కలుపుకొని పెట్టుకున్నారంటే చాలు, చక్కగా వస్తాయి ఆకుకూరలు. ఇక వేరే మిగతా ప్లాంట్స్ అన్నీ కూడా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. కొంతమంది చామంతి మొక్కలు పాపం చనిపోయాయి అని చెప్పి చెప్తున్నారు. ఇవి ఈ పాటింగ్ మిక్స్ కలుపుకోవడం రాకేనండి. పైగా చామంతి మొక్కలు నాటుకున్నాక ఒక మూడు రోజులు కంపల్సరీ నీడలో పెట్టాలి. నీడలో పెట్టుకున్నప్పుడే మనకి అవి చక్కగా బ్రతుకుతాయి, లేదంటే అవి అయితే చనిపోతాయండి. కంపల్సరీ మూడు రోజులైతే నీడలో పెట్టుకోవాలి. మాకు ఇప్పుడు టైం ఆరు అవుతుందండి, అయినా కానీ చెమటలు కారిపోతున్నాయి. చాలా ఎండ వస్తుంది, వేడి, విపరీతమైన వేడి, ఎండాకాలం లాగా ఉంది. వర్షం పడినప్పుడే కొంచెం చల్లగా అనిపిస్తుంది, కానీ మిగతా టైం అంతా ఇలా చెమటలు కారిపోతున్నాయి. ఇలాంటప్పుడే మొక్కలు చూసుకొని వాటరింగ్ ఇవ్వాలండి. లేకపోతే వర్షాకాలం వర్షం పడి వస్తుంది కదా, తేమగా ఉంది కదా అనుకుంటే మనకి అట్లాగే ఉంటుంది, మొక్కలు అయితే డ్రై అయిపోతున్నాయి.
చూడండి, కొంచెం ఎండ తగిలితే చాలు ఈ ఆకు చూడండి ఎట్లా అయిపోతుందో, కమిలిపోయినట్టు. లేత ఆకులు, అంత ఎండ వస్తుంది.
ఈ కలిపి పెట్టుకున్న పాటింగ్ మిక్స్ ఎంత మగ్గితే అంత చక్కగా ఇదంతా కూడా బాగా తయారవుతుందండి. అందులో మనం ఇవన్నీ జీవన ఎరువులు అన్నీ కూడా కలిపాం కదా, ఆ మైక్రోబ్స్ అన్నీ కూడా బాగా డెవలప్ అయ్యి మంచి ఆర్గానిక్ మట్టి అన్ని రకాల పోషకాలతోటి మన మొక్కలకి చక్కటి బలాన్ని ఇస్తుంది. కానీ ఇందులో వెంటనే మొక్క పెట్టకూడదండి, కనీసం ఒక నెల ఆగాలి.
ఇదేమో బూడిద అండి, బూడిద కూడా కొంచెం వేసుకోవచ్చు మనం. బూడిద వేసుకుంటే మనకి పువ్వులు బాగా వస్తాయి అన్నమాట. అట్లాగే బూడిద వేసుకోవడం వల్ల మట్టిలో ఉన్నటువంటి ఏవైనా హానికరమైనవి ఉంటే అవి కూడా నశిస్తాయండి. హానికరమైన సూక్ష్మక్రిములు ఉంటాయి కదా, వాటికి బాగా ఉపయోగపడుతుంది బూడిద వేయడం వల్ల.
అంతేకాకుండా మనకి స్పెషల్గా చామంతులకి బూడిద చాలా బాగా ఉపయోగపడుతుందండి.
మొక్కల కోసం కష్టాలు, మొక్కలంటే ఇష్టం ఉంటే ఇంకా ఇలా పని చేసుకోవాల్సిందే. మొక్కలు పెంచుకోవాలంటే కష్టపడాలి కొంచెం. ఈ పాటింగ్ మిక్స్ చేసుకునేటప్పుడే కొంచెం కష్టం. తర్వాత చక్కగా ఇలా పూలు పూసినప్పుడు మనం చేసిన కష్టం అంతా కూడా మర్చిపోతాం కదండి. పూలు పూసిన, పండ్లు కాయలు వచ్చినా కానీ అంటే హార్వెస్టింగ్లప్పుడు మాత్రం సంతోషంగా ఉంటుంది.
అయితే మొక్కలు పెంచాలని కోరిక మాత్రమే ఉండాలండి, కానీ ఎలాగైనా మనం పెంచుకోవచ్చు. మనం ఏమీ లేకపోయినా మట్టి ఉంటే చాలండి. మనం కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ చేసుకుని దాంట్లో కూడా మొక్కలు పెట్టుకోవచ్చు, చాలా చక్కగా వస్తాయి. కాకపోతే ఏది కూడా వేడి అనేది ఉండకూడదు. మనం సాయిల్లో వేడి తగ్గాక మాత్రమే మొక్కలు పెంచుకోవాలి. ఎలాంటి మొక్కలైనా చాలా బలంగా, చాలా దృఢంగా, మంచి ఏపుగా పెరుగుతాయి. సాయిల్ బలంగా ఉంటే చాలండి, చిన్న పాట్లో అయినా చాలా చక్కగా పెరుగుతాయి,
ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో కౌ యూరిన్ కలిపి చూపిస్తాను. ఇలా స్టాక్ పెట్టుకుంటాను నేను ఎప్పుడు కూడా. మనం కొంచెం ఇది వేసుకోవడం వల్ల మనం మట్టి ఇంకా
బలంగా తయారవుతుందండి. అంతేకాకుండా ఈ గోమూత్రంలో కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. అవన్నీ కూడా ఇవన్నీ బాగా ఈ మట్టిలో అంతా కలిసిపోయి ఇవన్నీ డెవలప్ అయ్యి మన మట్టి చాలా గుల్ల గుల్లగా తయారవుతుంది.
అలాంటి మట్టిలో మనం ఎలాంటి మొక్క పెట్టుకున్నా చాలా చక్కగా పెరుగుతాయి. అంతేకాకుండా సాయిల్ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్న సాయిల్లో ఎలాంటి మొక్కలకి చీడపీడలు అనేవి త్వరగా ఆశించకుండా ఉంటాయి. అందుకని నేను ఇలాంటి సాయిల్ ప్రిపేర్ చేసుకుంటూ మొక్కలు పెంచుకుంటూ ఉంటాను. అందుకనే చిన్న పాట్లో కూడా చాలా బలంగా పెరుగుతాయి మొక్కలన్నీ కూడా. మీకు అవి కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. నేను పెంచుకునే మొక్కలన్నీ కూడా చూపిస్తానండి. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఇలాగా కలుపుకున్న పాటింగ్ మిక్స్ ఒక నెల రోజులు నీళ్లు చల్లుతూ పక్కన పెట్టుకోవాలి. అప్పుడే చాలా చక్కగా మొక్కలు పెరుగుతాయి.
అన్ని ప్లాంట్స్కి కూడా నేను ఇలాగే సాయిల్ ప్రిపేర్ చేసుకుంటానండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.